సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు వైభవంగా కొనసాగుతున్నాయి. భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. ప్రముఖులు మహంకాళి తల్లిని దర్శించుకుంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. తెల్లవారుజామున 3 గంటలకి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకం, కుంకుమార్చన అయిపోయిన తర్వాత నుంచి కూడా అమ్మవారికి బోనాల సమర్పణ ప్రారంభమైంది. తెల్లవారుజాము నుంచే అమ్మవారిని భక్తులు వచ్చి తరలించుకుంటూ ఇక్కడికి తరలి వచ్చి దర్శించుకుంటూ ఉన్నారు. ఆ చల్లని తల్లికి బోనాలను సమర్పించి తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. మమ్మల్ని చల్లగా చూడమ్మా అంటూ బోనాలతో పాటు సాకలు, అదేవిధంగా ఆ అమ్మకి ఒడినింపే కార్యక్రమాన్ని సైతం చేపడుతున్నారు. ఆడబిడ్డగా తలిచి అమ్మని ఒడినింపినట్లయితే గనక ఆ తల్లి మనల్ని ఎంతో బాగా చూస్తుందని చెప్పి మన ఒడి కూడా అంటే మన ఇల్లు పిల్ల పాపలతో పసుపు కుంకుమలతో చల్లగా ఉండేలా ఆశీర్వదిస్తుంది అనేది భక్తుల విశ్వాసం. అందుకనే ఆ అమ్మవారికి బోనాలతో పాటుగా ఒడినింపడము, సాక సమర్పించడము, తొట్టెలు సమర్పించడం, పలహారం బళ్ళు సమర్పించుకోవడం, ఇలా అనేక రకాలైనటువంటి బోనాల వేడుకల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలంతా కూడా అత్యంత శోభాయమానంగా పరిఢవిల్లుతూ ఉంటాయి. ఆ చల్లని తల్లిని దర్శించుకోవడానికి బోనాల కుండలతో వచ్చేటువంటి పడతులతోటి ఈ ప్రాంతం అంతా ఎంతో సుందరంగా భక్తి పారవశ్యంతో కనిపిస్తుందంటే అతిశయోక్తి కాదు. ఇక ఆలయ పరిసర ప్రాంతాల్ని సైతం బోనాలను పురస్కరించుకుని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులు ఆలయంలోకి వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు మొత్తం 5 క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే నల్లగుట్ట సికింద్రాబాద్.
ఎన్నేళ్ళ నుంచి బోనాలు చేస్తారు?
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి,
అప్పుడు ఎట్లుండే టెంపుల్? ఇట్లనే ఉంటుందా?
అప్పుడు చిన్నగా ఉండే, మేము తెలివి వచ్చి నుంచి కొంచెం కొంచెం డెవలప్ అవుతూనే ఉన్నది ఇప్పటి వరకు. ఇక మేమైతే అప్పుడు ఎప్పుడు సంవత్సరం సంవత్సరం చేస్తాం.
అంటే బోనం విశిష్టత ఏంటి? ఎందుకు అమ్మకు బోనం ఇస్తారు?
అమ్మకు చేయాలి, ఆమెకి ప్రీతికరమైంది అదే కదమ్మా. పసుపు కుంకుమ బోనము కోడి బియ్యాలు. ఆమె జాతర వచ్చిందంటే మళ్ళీ మేము ఎక్కడ వెళ్ళలేము. ఈ జాతర ఉంటే ఎక్కడ వెళ్ళొద్దని మా నానమ్మ చెప్తుండే. అన్ని నుంచి ఇక్కడే పోకపోతాం, ఇక్కడే ఉంటుంటుండే.
మరి మీరు మీ పిల్లలకి మనవాళ్ళు మనవరాళ్ళకి చెప్తున్నారా?
మన్మరాళ్ళకి అందరికి చెప్తాం, అందరం మా ఫ్యామిలీ అంతా వస్తాం. ఇక అందరం మా అక్క చెల్లెలు అన్నదమ్ముళ్ళు అందరం కలిసి మా నాన్న సేవ చేస్తుండే. ఇంకా మా నాన్న లెక్కనే ఫాలో అవుతున్నాం.
తరతరాలుగా అమ్మవారికి బోనాలను సమర్పించే ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి దశాబ్దాలుగా ఇక్కడ తాము బోనాలను ఇస్తున్నాము అని చెప్పి ఇక్కడికి వచ్చినట్టు మహిళలు సైతం చెబుతున్నారు. అయితే పసుపు పూజించినటువంటి కుండలో అమ్మకి ఇష్టమైన అంటే పరవాన్నం కావచ్చు, పెరుగన్నం కావచ్చు, లేదా పాయసం కావచ్చు, ఇలా రకరకాల అంటే బెల్లంతో వండిన అన్నం కానివ్వండి, పెరుగన్నం కానివ్వండి, అమ్మకి సమర్పించడం అనేది బోనం రూపంలో ఇక్కడ ఆచారం. అయితే బోనం అంటే భోజనం అని అర్థం. అంటే ఆ తల్లికి కడుపు నిండేలా మనం అన్నం పెడుతున్నామని చెప్పడమే బోనాల పండుగ విశిష్టత. ఆషాఢ మాసంలో ఆడపిల్లలు ఇంటికి వస్తూ ఉంటారు. అలా ఆ అమ్మవారు సైతం పుట్టింటికి వచ్చింది అని భక్తులు భావించి ఆ చల్లని తల్లికి ఈ బోనాలను సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ బోనం ఇచ్చిన తర్వాత మనం ఏదైతే కోరుతామో ఆ కోరికలు తప్పక తీరుతాయి అనేది భక్తులు ఎంతో విశ్వాసంగా చెబుతూ ఉంటారు. అందుకే బోనంతో పాటుగా అమ్మ ఉగ్రరూపం కావడంతో ఆ తల్లి ఎప్పుడు శాంతంగా ఉండాలని, తమని చల్లగా చూడాలి అని కోరుతూ సాకలను కూడా తీసుకొస్తుంటారు. గండ దీపాలు ఉంచినటువంటి బోనం కుండలతో అలంకరించినటువంటి అంటే బోనం కుండాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి ఎంతో అద్భుతంగా తీర్చిదిద్ది ఆ బోనాన్ని ఎంతో అందంగా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇంటి ఆడపడుచు తలపైకి బోనం ఎత్తుకొని ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆడపడుచు కాళ్లపైన నీళ్లు చల్లి అందరినీ చల్లగా చూడాలి అని చెప్పి కూడా కోరుతూ ఉంటారు. ఇక అమ్మవారికి బోనాలను సమర్పించిన తర్వాత భక్తులు ఆ తల్లిని దర్శించుకొని తమని చల్లగా చూడాలని కోరుతూ ఉంటారు. ఇక సికింద్రాబాద్ ప్రాంతంలో 2 రోజుల పాటు ఈ బోనాల ఉత్సవాలు అయితే కొనసాగుతుంటాయి. తొలి రోజు అంటే ఈ రోజు బోనాల ఉత్సవాలు, ఇక రేపు అమ్మవారి రంగం భవిష్యవాణి కార్యక్రమంతో పాటుగా అంబారి ఊరేగింపు ఎంతో వైభవంగా కొనసాగుతుంది. రేపు కర్ణాటక నుంచి తీసుకొచ్చినటువంటి రూపావతి అనే ఏనుగుపై అమ్మవారి అంబారి ఊరేగింపు, ఆ తర్వాత ఘటాల ఊరేగింపు, పలహారం బళ్ళ ఊరేగింపు తర్వాత అమ్మవారిని ఇక్కడి నుంచి తరలించడం కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మొత్తంగా 2 రోజుల పాటు జరిగేటువంటి ఈ బోనాల ఉత్సవాల్లో వేలాది మంది ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మొత్తం 5 క్యూ లైన్లు ఏర్పాటు చేసి క్యూ లైన్లో భక్తులను ఆలయం లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలను సైతం చేపట్టి ఆలయం లోపల ఎలాంటి ఇబ్బందికర పరిస్థితి లేకుండా అటు సీసీ కెమెరాలు కావచ్చు, అదేవిధంగా మహిళలు ఎక్కువగా పాల్గొనే పండుగ నేపథ్యంలోనే మహిళలకి ఏ ఇబ్బంది లేకుండా భద్రత ఏర్పాటు చేశారు. షీటింగ్స్ కి సంబంధించినటువంటి సభ్యులు సైతం మఫ్టీలో ఇక్కడ ఉండడం అనేది విశేషం. ఇక ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా బోనాల ఉత్సవాలు ఎంతో వైభవంగా సాగుతున్నాయి. ఆ తల్లిని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. ఉదయం 3 గంటల నుంచి అమ్మవారికి తొలి బోనం మంత్రి పొన్నం ప్రభాకర్ అందించిన తర్వాత నుంచి బోనాల సమర్పణ అనేది ప్రారంభమైంది. ఇక సిఎస్ సైతం అమ్మవారికి బోనాన్ని తీసుకొచ్చి అందించారు. వీరితో పాటుగా అమ్మవారి దర్శనానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళడం అనేది ఎంతో విశేషంగా చెప్పొచ్చు. ఇక ఈ ఏడాది చూసినట్లయితే కనుక తమకి మంచి ఏర్పాట్లు చేశారని చెప్పేసి ఇక్కడికి వచ్చే భక్తులు అంతా కూడా ఎంతగానో ఇక్కడ భక్తులంతా కూడా ఉదయం నుంచి భారీగా తరలివచ్చి ఆ తల్లిని దర్శించుకుంటున్నారు. మంచి ఏర్పాట్లు చేసినట్టుగా కూడా చెప్తున్నారు. అయితే క్యూ లైన్లో వచ్చే భక్తులతో పాటుగా ఎవరైతే మహిళలు ప్రత్యేకంగా బోనాలు తీసుకొస్తారో వాళ్ళ కోసం సెపరేట్గా ఒక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేశారు. ఇక వర్షాకాలం కావడంతో వర్షానికి తడవకుండా కొంత దూరం వరకు కూడా క్యూ లైన్లకు సంబంధించి పైన డేరాలను కూడా ఏర్పాటు చేయడం అనేది విశేషం. ఇక ఈ రోజు మొత్తం కూడా బోనాల ప్రక్రియ కొనసాగుతుంది. రేపు అమ్మవారి అంబారి ఏనుగు ఊరేగింపు కావచ్చు, అదేవిధంగా అమ్మవారికి పలహారం వాళ్ళ ఊరేగింపు లాంటివి కూడా రేపు రంగం కార్యక్రమంతో ఈ యొక్క మొత్తం బోనాల ఉత్సవాలు అయితే పూర్తవుతాయని చెప్పొచ్చు. తెల్లవారుజాము నుంచి ప్రారంభమైనటువంటి బోనాల ఉత్సవాల్లో భక్తి శ్రద్ధలతో భక్తులంతా వచ్చి అనేక ప్రాంతాల నుంచి, కేవలం సికింద్రాబాద్ నుంచే కాకుండా అనేక ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి ఆ చల్లని తల్లిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. కెమెరా పర్సన్ నరేంద్రతో రమ్య, ETV news, Hyderabad.